కదరి దేవా అందాల కదరి దేవా చల్లగరావేలా మెల మెల్లగరావేలా దేవా
చల్లగరావేలా మెలగరావేలా
చల్లగరావేలా మెల మెల్లగరావేలా దేవా
చల్లగరావేలా దేవా మెలగరావేయా.
కదరి కోగిలి మేలివాడ కదరి కోగిల మేలివాడ కదలి రామోడా స్వామి కానరావయ్యా.
చల్లగరావేలా దేవా మెలగరావయ్యా స్వామి చల్లగరావేలా దేవా మెలగరావయ్యా.
మంచి మంచి పూలతోన మంచి మంచి పూలతోన పూజ చేసెదను స్వామి కానరావయ్యా.
చల్లగరావేలా స్వామి మెలగరావేలా దేవా చల్లగరావేలా దేవా మెలగరావయ్యా.
కాలంగి మడవిలోన కారడవి పాటలోన నన్ను విడసెదను స్వామి కానరావయ్యా.
చల్లగరావేలా స్వామి మెల్లగరావేలా దేవా చల్లగరావేలా దేవా మెల్లగరావయ్యా.
సల్లగరావేలా మెల మెలగరావేలా. జయలక్ష్మీ రమణ గోవింద
గోవిందా.
గోవింద. నడవలేను నేను, నడవలేను నే నడవలేను, నే నడవలేను నాథ. అవునండి, వినగలవు నాథ.
నా ప్రాణనాథ, నా ప్రాణనాథ,
గోవింద నడిసిన కాళ్ళు బొబ్బల చాయి అడవిలోనా, నే నడవాలేను నాథ.
నడిసిన కాలు బలమాయి అడవిలోనా, అడవిలోనా
గోవింద ఊపిన చేతులు ఊపల చాయి నే నడవాలేను నా ప్రాణు నాథ.
నాథ ఓపిన చేతులు ఎడవిలోనా, నా ప్రాణనాథ.
గోవింద దేవదేవా నారాయణ.
రామ రామ
అయ్యో నడవలేను నేను, నడవలేను నడవలేను, నే నడవాలేను నాథ. అవునండి,
ఎడవిలోనా
ప్రాణేశ్వర, నడిసిన కాళ్ళు బొప్పలు వచ్చాయి, ఊపిన చేతులు ఊపలెక్కాయి, నా చూసిన కళ్ళు మైకములు కప్పినాయి ప్రాణేశ్వర.
కాంతామణి, ఆహా, అవును సరే.
ఈ అన్ని వాసము నేను ఎంత మాత్రము నడవలేను నాథ.
కాంతామణి, ఏమిటువంటి హరినివాసం చేరవలసిన సమయమున నేను ఎంత మాత్రం ఉన్నాడో జాలని అంటున్నావు కదా.
ఏమండి? అవును కదండి, అవునండి,
అయినా ఈ హరినివాసం అంటే చూడగా అంటే మానుంది కదా, ఆ మాను కింద కొంతసేపు విశ్రాంతి తీసుకొని ఆ తర్వాత మన పాల్గొండ పట్టణం బయలుదేరదామా భార్య?
నీ ఆజ్ఞ ప్రకారమేనండి.
తలారి
కుర కొండ దేవుడా నామాలన్నా జగవ తిరుపతి వెంకటేశులు దిగవ తిరుపతి గోవిందరాజు ములబాగోలో ఆంజనేయుడు బెంగుళూరులో వన్నం బాబా మైసూరిలో చాముండి లేపాక్షిలో వీరభద్రుడు నీ ఊరిలో ఏమి దేవుడో ఏమి దేవుడో చెప్పర గురుడా. టింగు టింగునా టింగు టింగునా టింగు టింగునా టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగో టింగో. ఆహా, నేను ఎవరిని పాలిగొండ పరిపాలన చేసేసిన నాగిరెడ్డి వారింట్లో తలారివాడు మాయావేశంలో చరణ్య వాసంలో అమ్మను ఒక ఆట పట్టించేదముగాక. కదిరిల బండే కదిరి దేవుడా మదిరిల బండే మీనాక్షమ్మ మాయగాడరా మదిలేటన్నా ఏడుకొండల వెంకటేశుడు బాగేపల్లె సుంకోలమ్మ పెనుగొండలో బావయ్య స్వామి నీ బోటిలో ఏమి దేవుడో ఏమి దేవుడో చెప్పర గురుడు. టింగు టింగునా టింగు టింగునా టింగు టింగునా టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగో టింగో టింగో. ఆహా, అమ్మా అమ్మా అమ్మా
స్వామి స్వామి స్వామి,
అమ్మా అమ్మా స్వామి యా స్వామి నేను?
ఎవరు స్వామి మీరు?
అది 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 అమ్మా నేను ఎవరైంది నీకు తెలదా?
స్వామి తెలీదు స్వామి.
కుర్రో కుర్రో కొండదేవుడా నామాలన్న వెంకటేశ అంటూ కురుకురు శాస్త్రం చెప్పే క్షేమశాస్త్రి కొడుకు నా పేరు దొడ్డోలపల్లి కుమ్మ శాస్త్రి. అమ్మా సుమా, నువ్వు అరణ్యవాసంలో తపస్సు పెట్టిన కార్యార్థం తెలుపుతూ వింటావమ్మా.
మరి వచ్చిన కారణం స్వామి? తెలుపు స్వామి.
పాలికొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్యని శీలమైన కొండమ్మ దేవి నిజమా కాదా చెప్పు తల్లి.
అవును స్వామి.
టింగు టింగునా టింగు టింగునా టింగు టింగునా టింగు నా టింగో టింగు.
స్వామి
అమ్మా, పాలిగొండ పరిపాలన చేసేసి నాగిరెడ్డి భార్య శీలం కొండమ్మ అంటే నువ్వే కదా.
నిజమే స్వామి, నిజమే స్వామి.
నిజముంటే నిజమను, అబద్ధముంటే అబద్ధమను.
లేదు స్వామి, లేదు స్వామి, లేదు స్వామి.
కాసులు అడిగితున్నా, బంగారు అడిగితున్నా, ఇవంతా
ప్యూర్ గోల్డే స్వామి, అంతా బంగారే స్వామి.
అంతా బంగారే. టైం చెప్పు నీకు అది చెప్తా. అమ్మా, నువ్వు అరణ్యవాసంలో తపస్సు పట్టిన కార్యార్థం ఏమంటే, అమ్మా ఆరు మంది కొడుకులు ఉన్నారు, ఆరు మంది కోడాళ్ళు ఉన్నారు, ఎక్కిన ధనమే తొక్కిన ధనధాన్యమో దండిగున్నదే సిరి సంపద తక్కువ లేదు.
స్వామి
ఆడబాల సంతానము కొరకై అరణ్యవాసం తపస్సు పట్టినావు నిజమా కాదా చెప్పు తల్లి.
నిజమే స్వామి.
టింగు టింగు నా టింగు టింగు నా టింగు టింగు నా టింగో నా టింగో నా టింగో.
స్వామి అంతా నిజమే చెప్తున్నారు కదా, లాస్ట్లో టింగు టింగు ఏమో స్వామి.
అమ్మా అది మా కులవృత్తులే అమ్మా.
సరే స్వామి.
చూడమ్మా, ఆరు మంది కొడుకులు ఉన్నారు, ఆరు మంది కోడాన్లు ఉన్నారు. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ధనధాన్యము దండిగా సిరి సంపద ఏమీ తక్కువలే. ఆడ బాల సంతానం కొరకై అరణ్యవాసంలో తపస్సు పెట్టినావు కదమ్మా.
అవును స్వామి, నిజమే స్వామి.
అవును స్వామి అంటూ ఉండు అవుతారు బిడ్డలు. కాసులు అడుగుతున్నా, బంగారు అడుగుతున్నా, ఇవంతా
లేదు స్వామి, లేదు స్వామి. ప్యూర్ గోల్డే స్వామి, అంతా బంగారే స్వామి.
అంతా బంగారే.
అవును స్వామి.
కాయించేపు నీ మొన్న మోపించేస్తా అట్లయితే. ఇవి అట్లా దించుకో.
ఏమి స్వామి ఇది?
కబాబు కాలు కేజీ నేను ఎత్తుకుపోయి తినుకో.
మేము తినంలే స్వామి.
అమ్మా పంచాంగం పంచాంగం బుక్కులు అదంతా.
సరే స్వామి.
మా నీకు ఆడబిడ్డ సంతానం ఎందుకు కాలేదని ఎవరి చేతికైనా చేయించి శాస్త్రం అడిగిండావా?
లేదు స్వామి.
ఇదే నా చేతికి. ఆహా, ఏమ్మా రేఖలన్నీ మాసిపోయినాయి తోమి తోమి, బోకలు బోకలు నా కొడుకు. అమ్మా నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే, అమ్మా అత్త మామలా పడితే లేదు, బావ మరుదులా బాగా లేదు, తోడు కూడా అట్లా దోషము లేదు, అన్న తమ్ములా ఒత్తిక లేదు, కట్టుకున్నంత లాభము లేదు.
స్వామి ఎందుకు స్వామి?
టింగు టింగు నా టింగు టింగు టింగో టింగో. అమ్మా అత్త మామలు అదుపు లేదు, బావమరుదులు బాగా లేదు, తోడుకోవడానికి దోషింపు లేదు, అన్నదమ్ములు ఒత్తిక లేదు.
స్వామి
ఇవన్నీ ఎట్లన్నా కానీ కట్టుకున్నంత అసలే సుఖం లేదు. యాడైతారు నీ మొఖము?
స్వామి ఏం చెప్పు, నా గురించి చెప్తున్నావా?
ఈడ కాదు అరిసేది ఆడరల్లా.
జాడా బాత్రూమ్
అమ్మా చూడమ్మా, చెయ్యి అట్లా ఏం ఆడే ఉండాలి రాజా.
స్వామి చెప్పు స్వామి.
ఏం చేహారకమంటావు?
లేదు లేదు అమ్మా, నీకు ఆడబిడ్డ సంతానం ఎందుకు కలగలేదంటే, అమ్మా నమ్మినోళ్ళు నీకు తుప్పలేత్తరే, సొమ్ము తిన్నోళ్ళు పగవాలైరే.
ఎందుకు స్వామి?
నమ్మినోళ్ళు నీకు దుమ్మలెత్తరే, సొమ్ము తిన్నోళ్ళు పగవాలైరే. అంటే దాంట్లో పట్టేది పట్ల ఏమి చేసినా పంగు పంగులే. టింగు టింగు నా టింగు టింగు నా టింగు టింగు నా టింగు ఆ టింగో నా టింగో టింగో టింగు.
స్వామి చెప్పు స్వామి.
అమ్మా నమ్మినోళ్ళు నీకు దుమ్మలెత్తిరి, నీ సొమ్ము తిన్నోళ్ళు పగవాళ్ళైరి. అంటే దాంట్లో పట్టేది పట్ల చేసిన పూజ పట్టిన తపస్సంతా భంగం అయిపోతా అండ.
నిజమే స్వామి.
నిజమే స్వామి.
నిజమే నిజమే అంటావు అంటే అవుతారు బిడ్డ.
మరి ఏమి చేయలేదు స్వామి.
ఏం చేయాల మీకు పంపలో తెలిసేలేదు, మీకు అవి కూడా చెప్పేకైతుంది స్వామి. అమ్మా బిడ్డలు కావాలంటాండవు కాదు,
అవును స్వామి.
ఆరు వేలు.
అమ్మా బిడ్డల సంతానం కావాలంటే ఊరికే అయిపోతారా తల్లి?
స్వామి, మరి ఏమి చేయలే స్వామి?
కానీ మీ పుట్టినిల్లు దేవుడు ఏమి దేవుడమ్మా?
శివుడు స్వామి.
ఇప్పుడు నిన్ను ఏ మతానికి ఇచ్చి పెళ్లి చేశారమ్మా?
అదే మతానికి స్వామి.
అంటే పుట్టింది ఓం నమ శివాయ, కొలిసేది గోవింద నారాయణ.
అవును స్వామి.
అమ్మా చూడమ్మా, అక్కడే ఉందమ్మా మ్యాటరు.
అదేమి స్వామి?
ఆనాటి కాలమున శివుని కొలిసావు, ఇప్పుడు వచ్చి గోవింద నారాయణ అంటాండవు. ఇప్పుడు నీకు బిడ్డలయ్యేది కష్టమమ్మా.
మరి ఏమి చేయలే స్వామి?
చూడే, ఈ అరణ్యవాసం మొదలు కదిరి కుప్పో, కదిరి కోగిల ముందర గుడి ముందర మంచి కోనేరు ఉంది. కోనేట్లేకపోయి గోవింద నారాయణ పరమాత్మ పరంధామ నువ్వు మునుగు మునుగు, నీ కడుపులో కలుక్కుమంటే ఆడబిడ్డ అవుతుంది.
సరే స్వామి. అయ్యో.
లేకుంటే రెండో మునుగు మునుగు గోవింద నారాయణ వైకుంఠ వాసాను, అప్పుడే నీ కడుపులో కలుక్కుమంటే ఆడబిడ్డ అవుతుంది.
సరే స్వామి.
లేకుంటే మూడో మునుగు మునుగు, ఏ ఏడు మంది మీ అన్నగారిని తలుచుకో, అప్పుడే నీ కడుపులో కలుక్కుమంటే ఆడబిడ్డ అవుతుంది.
స్వామి. సరే స్వామి.
లేకుంటే నాలుగో మునుగు మునుగు ఎగిరిపోడా
చచ్చిపోతే మళ్ళీ కూడేసేవాళ్ళు ఎవరు?
మళ్ళా ఈ కర్మ మాకు. అమ్మా నీకు ఆడబిడ్డ సంతానం కావాలంటే పరిపరి దేవాలయాలన్నీ పటాలు కావించు.
స్వామి.
ఏడు మంది మీ అన్నగారికి దీపారాధన చేయి. శిరసు కింద సిరిపాదం పైన తపస్సు బట్టి ఆడబాల సంతానం నాకు కానే కావాలన్నా, ఆడ బాల సంతానం మీకు పది కదిరి కోగిలో ప్రాణాల త్యాగం చేసుకుంటాను బెదిరించు.
సరే స్వామి. సరే స్వామి.
తప్పక నీ భక్తి మెచ్చి నీకు ఆడబాల సంతానం ఇస్తారు.
నీ ప్రకారమే స్వామి.
ఏమన్నా అడుగుతున్నా నేను?
లేదు స్వామి.
కాసులు అంటే ఆశపడే నా కొడుకు, దుడ్డు అంటే నాకు అక్కర్లేదక్క. కోటి రూపాయలు నా ముందు పెట్టి నువ్వు ఒక రూపాయి ముట్టే నా కొడుకు కాదు నేను. అమ్మా ఏమో ఈడు దొంగ ముచ్చు అనుకున్నావు, నేను శాస్త్రం చెప్పేవాడినా వచ్చినాను మీకు ఇప్పుడు శాస్త్రం చెప్పాక ఏమో శాస్త్రం బాగా చెప్పినా నీకేమో నీ వాళ్ళు అనిపిస్తే పరమ దిక్కు ఒక ఐనూరు, తూర్పు దిక్కు ఒక ఐనూరు, ఉత్తరం దిక్కు ఐనూరు, దక్షిణ దిక్కు ఒక ఐనూరు పెట్టినాడు బదులు ముగ్గేసి ఒక నాలుగు వేలు పెట్టి నాకు ఇంకేం వద్దు.
స్వామి. సరే స్వామి. సరే సరే. సరే స్వామి.
నేను ఆశపడే నా కొడుకు కాదమ్మా.
సరే స్వామి.
నాలుగు పల్లాలు రాగులు, నాలుగు పల్లాలు జొన్నలు, రెండు మూటలు శనిక్కాయలు, ఉండే బెల్లం కొంపలో ఎండిపోతాను ఉన్నాను రా.
స్వామి, సంతానం నీకు ఇస్తానేరా స్వామి?
అమ్మా ఇస్తావమ్మా? సరే నేను వెళ్ళొత్తున్నా.
నిజమే స్వామి. ఏంట్రా స్వామి?
ఆహా ఏయ్ ఎక్కువ మామ బండెక్కర మామ నేను ఎక్కలేని రైలు వెళ్ళిపోయినా. ఏ ఎక్కిన బండి చూడద్దు మామ, ఎనుకో బండి చూడద్దు మామ, కలకలంటే సారా ఎకదేస్తా, పెట్టదంటే సీరియల్ ఎకదేస్తా, ఎక్కువ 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 మామ బండెక్కర మామ నేను ఎక్కలేని రైలు వెళ్ళిపోయినా.